వరంగల్ ఖాజీపేట్ దర్గాలో వక్ఫ్ సవరణ బిల్లు వ్యతిరేకంగా ఖుసూరో పాషా ఆధ్వర్యంలో మిల్లతే రాభ్తా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. మరియు ముస్లిం స్కాలర్స్, లీడర్స్ మరియు యూత్ తదితరులు పాల్గొన్నారు.
కూర్చొని మనందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి, వరంగల్ ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటూ మనం ముందుకు పోతున్నటువంటి సందర్భాలలో ఈ నెల రోజులకే నిజంగా కూడా చెప్తున్నా, భయం వేస్తున్నది. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా దీన్ని ఏం జరుగుతుందో, ఎందుకు ఇట్లా వాతావరణం సృష్టిస్తున్నారు? ఎన్నడూ ప్రశాంతంగా నిద్రపోయే వాళ్ళం ఇలా ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి? వాటిని రానియకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పర్టికులర్గా మనందరి మీద ఉన్నది. అది ఎవరో తప్పు చేసిండ్రు, వాళ్ళు చేసిండ్రా, వీళ్ళు చేసిండ్రా అనేది కాకుండా మన వరంగల్ జిల్లా మటుకు నేను చెప్పగలుగుతా. రాజ్యాంగానికి వచ్చినట్టయితే వక్ఫ్ బోర్డు బిల్లు మీద మా పార్టీ నిర్ణయానికి, కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి మేము నిరసనలు తెలిపినాం, మా వంతు బాధ్యత చేసినాం. మీరు అందరు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ముందు వరుసలో మేము ఉంటామని కూడా మేము ముందు చెప్తున్నాం. ఇవాళ మీరందరు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా దేనికి కానీ ముందు వరుసలో మేమే ఉంటాం. ఒక ఎమ్మెల్యేగా, మా జిల్లా ప్రెసిడెంట్గా, నాయకులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఉంటాం మీ ముందు. దానికి ఏ విధమైన నిర్ణయాలు అనేది మీరు పెద్ద మనుషులు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు మీరు నిర్ణయాలు తీసుకోండి. ఏ పర్మిషన్స్ కావాలన్నా, ఏవి కావాలన్నా వాటికి నేను తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ఖుసూర్ పాషా గారిని ఎప్పుడు మీరు చూసుకుంటారో, మొదటికెళ్ళి కూడా ఒక కుల పెద్ద నుంచి కమిటీ ఉన్నారు, మీరు అందరు కూడా ఉన్నారు. దాంతో పాటు ఎస్సీ, మైనార్టీ అన్ని వింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీ ప్రతి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం మనవి చేస్తూ, మరి విశ్వనాథం గారు ఏఐసిసి సెక్రటరీ గారు, వారు మెడ్రాస్కి వెళ్ళి వచ్చిండ్రు. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ గురించి తెలియకుండా ఉండే, వారు హైదరాబాద్ పోతుంటే వారిని కూడా రిప్రజెంటేషన్ 2 నిమిషాలు ఇక్కడ ఇస్తే బాగుంటుందని చెప్పి తీసుకురావడం జరిగింది. వారికి తెలుగు రాదు, 2 నిమిషాలు వారు కూడా 2 నిమిషాలు మాట్లాడిస్తే వారిని హైదరాబాద్ పంపించాలని చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు వక్ఫ్ అంటే ఏంటి? ఏ ఆస్తులు మేము భగవాన్ కోసం ఇచ్చాం, that is called వక్ఫ్. అలా రకాలు ఉంటుంది. వక్ఫ్ యూజర్ ఒకటి, వక్ఫ్ అలా ఒకటి, ఇవన్నీ ఖబరస్థాన్లు కానీ మస్జిద్లు కానీ ఇవన్నీ దాంట్లో వస్తాయి. ఇప్పుడు కొంత ఈ బిల్ల ఏం ఇబ్బంది అవుతుంది అది వినండి మీరు. ఆల్రెడీ 1964 యాక్ట్ ఉంది, ఆల్రెడీ 1995 యాక్ట్ ఉంది, ఆల్రెడీ 2013 యాక్ట్ ఉంది. దానికి తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా 2025లో ఒక యాక్ట్ పెట్టారు. అని ఏం పెట్టారు మరి మీరు వినండి ఫస్ట్. అది ఏం చేశారు మోదీ గారు అంటే, ఫస్ట్ తిరుపతి దేవస్థానం ఉంది, గురుద్వారా ఉంది, చర్చ్ ఉంది. ఏదైనా ముస్లిం వాళ్ళు వేస్తారా? వేరే జాతి వాళ్ళకన్నా వేస్తారా? వేయరు. మీ మందిర్లో అయితే ఎస్సీలకి, బీసీలకి లోపల రానియ్యరు. వేరే కులం వాళ్ళు ఎట్లా ఇస్తారు? మా వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ బోర్డు నియమించినప్పుడు, కాన్స్టిట్యూషన్ ఆఫ్ బోర్డ్ అప్పుడు అలా రెండు హిందూస్ అని పెట్టారు. ముస్లిం ఎంపీ ఉండే ఎనీ ఎంపీని చేశారు, ఎమ్మెల్యే ఉండే ఎనీ ఎమ్మెల్యేని చేశారు. గవర్నమెంట్ నుంచి ఒక రిప్రజెంటేటివ్, వెల్ఫేర్ ఆఫ్ ముస్లిమ్స్ అంటారు, అది కూడా కాదు. అమ్మ జర వినండి, మీకు చెప్పిన దానికి నేను సమాధానం ఇస్తాను. ప్రతి ఒక్క ఇండియాలో ప్రతి ఒక్క రిలీజియస్కి వాళ్ళ రిలీజియస్ యాక్టివిటీ చేసుకుంటా బతికేది, వాళ్ళు పూజ చేసేది అధికారం ఉంది. దానికి నువ్వు వక్ఫ్ చేస్తే దాని వెనక ఉర్దూలో మన్షా అంటారు, ఇంగ్లీష్లో ఆబ్జెక్ట్ అంటారు. Object of Waqf is there. ఎవరన్నా నాలుగు మల్గీలు కొని దీనికి వచ్చిన ఆదాయం సుబేదారి మస్జిద్కు పెట్టాలా, ఖాజీపేట మస్జిద్కు పెట్టాలా, లేకుంటే వికలాంగుకు పెట్టాలా? Waqf Board is only supervision body. Waqf Board is not the owner of the property. దానికి వాళ్ళు, దానికి మా తాతలు ఉన్నారు, 4 ఎకరాల భూమి ఇక్కడ వక్ఫ్ చేశారు. ఎవడు పీఠాధిపతి ఉంటాడో, ఎవడు సజ్జాదా ఉంటాడో, దానికి వచ్చిన ఆదాయం తీసుకొని దర్గా సేవ చేయాలని పెట్టారు. వక్ఫ్ బోర్డ్ ఆ పని చక్కగా అవుతుందా, అవుతలేదా, గది చేయాలా. మీరు ఏమన్నారు? తాతలు వాళ్ళు అమ్మిండ్రు, దాని తర్వాత వక్ఫ్ అట్లా లేదు. ప్రతి ఒక్కటి గజెట్ ఉంటది. దాంట్లో ఎవరు అమ్ముతారో దాన్ని వాకిఫ్ అంటారు. ఆ వాకిఫ్ వచ్చి నేను ఈ భూమి, ఈ సర్వే నంబర్, ఇన్ని యార్డ్స్, ఇన్ని గజాలు నేను ఫలా మస్జిద్కి ఇస్తానా రాసి ఇస్తేనే పని అవుతుంది, లేకుంటే పని అవ్వదు. Number 2, tribunal is there. Tribunal ఎవరిది? ఏదో హిందూ జడ్జి కూర్చొని ఉంటారు, ఏదో రిలీజన్ జడ్జి అక్కడ కూర్చొని ఉంటారు. ఏమైనా ఇబ్బంది జరిగితే వక్ఫ్ బోర్డు న్యాయం చేయకుంటే మీరు ట్రిబ్యునల్కు పోవచ్చు, ట్రిబ్యునల్లో మాట్లాడవచ్చు, ట్రిబ్యునల్లో పోయి దాన్ని సాటిస్ఫై చేయొచ్చు. ఇప్పుడు ల్యాండ్ కోయిస్ కేసు నడిచింది, సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. ఏ వక్ఫ్ బోర్డు చేసుకున్నారు? మొన్న అంత పెద్ద కేసు, గుట్టాల బేగంపేట, పెద్ద పెద్ద కేసులు సుప్రీంకోర్టు వాళ్ళ ఫేవర్ వచ్చింది, వక్ఫ్ బోర్డుల ఫేవర్ వచ్చింది. మన ఇండియాలో కోర్టు ఉంది, మన ఇండియాలో కాన్స్టిట్యూషన్ ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మంచి కాన్స్టిట్యూషన్, వరల్డ్లో మీకు ఎక్కడా కాన్స్టిట్యూషన్ దొరకదు మన ఇండియాలో ఉన్నట్టు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే ఎస్సీలు ఎక్కడ అవుపడకపోదు, బీసీలు ఎక్కడ అవుపడకపోదు, ఎవరు అవుపడకపోదు. ఇప్పుడు ఏదో ఇప్పుడు మన ప్రిన్సిపల్ సార్ చెప్పారు, వాళ్ళకు 200 గజాల ప్రాబ్లం వస్తే ఆ దీనికి దానికి ఏం సంబంధం? ఏం సంబంధం? అది తప్ప ఇల్లు కావచ్చు, ఏదో ముస్లిం ఇల్లు కావచ్చు, డిప్యూటీ సెక్రటరీ అండ్ ఆఫీసర్ అని అంటే ఇప్పుడు 11 మంది బోర్డు ఉంటారు, ఆ రెండు మనుషులు కూడా వాళ్ళే, టోటల్ 6 మంది వేరే రిలీజియస్ వాళ్ళు అయిపోతారు. ఆ రిలీజియస్ ఆస్తులకు ఎట్లా కాపాడతారు? అది ఒక పెద్ద ఫాల్ట్. దాని తర్వాత ఏం చేశారు? లిమిటేషన్ యాక్ట్ ఉండే. ప్రతి లిమిటేషన్ యాక్ట్ అని మన ఇండియాలో ఒక కానూన్ ఉంది. ఆ లిమిటేషన్ యాక్ట్ తీసుకొచ్చి మా వక్ఫ్ బోర్డు మీద పెట్టేశారు. ఇప్పుడు చోటీ మస్జిద్ ఉండేదనుకోండి, ఆ జనం ఉంటారు, 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటే ఆ భూమి వాళ్ళదట.
మళ్ళా ఏదైనా మీరు గవర్నమెంట్ భూమి ఆక్రమిస్తే, ఏమైనా భూమి ఆక్రమిస్తే 2 ఇయర్స్ శిక్ష ఉండే దానికి.
అదేవిధంగా అనేక రకంగా రైతులకు వ్యతిరేకంగా చట్టాలు, మహిళలకు వ్యతిరేకంగా చట్టాలు, అదేవిధంగా అనేక రూపంలో ప్రజా వ్యతిరేక చట్టాలను ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూనే ఉంది. దానిలో భాగంగానే ఈరోజు అతి ముఖ్యమైనటువంటి భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని లెక్క ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చి దానికి దౌర్జన్యంగా, బలవంతంగా ఆ పార్లమెంట్లో అనేక రాజకీయ పార్టీలు కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడిన కూడా కనీసం మా ఒకటే లక్ష్యం, దీన్ని పాస్ చేయాలి, దీన్ని బలవంతంగా ప్రజల మీద అదేవిధంగా ముస్లింల మీద రుద్దాలనే ఉద్దేశంతోనే ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది తీసుకొచ్చారు. ఇది ఒక కుట్ర. ఇది పూర్తి స్థాయిలో దాదాపు ఇక్కడే కాదు, భారతదేశ అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా మేధావులు, మత పెద్దలు అందరూ చెప్తున్నారు ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం. అసలు రాజ్యాంగానికి సంబంధం లేకుండా ఈరోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్లకు గౌరవం ఇవ్వకుండా ఈ బిల్ని రూపొందించి ఈరోజు తీసుకొచ్చారు. నేనే కాదు, నిన్న మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యలు చేసింది. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఈ చట్టం రూపొందించాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు ఈ చట్టం తీసుకొచ్చారు, దీనిలో వక్ఫ్ ఫర్ యూజర్ పరిస్థితి ఏది, అసలు ఆర్టికల్ 26B, 26C, article 21, article 19, article 15, fundamental rights, ఇవన్నీ కూడా ఈ అసలు మీరు ఎట్లా
आज अवाम के अंदर ये शऊर पैदा हो गया है, उनकी इस मसनूना हरकतों को वक्फ बिल के पेश नज़र भी आइन के अंदर दिए गए
Educationist, what we try to inculcate in the children is all are equal and we are supposed to respect our religion and we are supposed
Bill వస్తే భారతదేశాన్ని గడగడలాడించి బిల్లులను వెనుక పెట్టించి మోడీతోని సారీ చెప్పించి చేసిన ఘనత మన ఇండియాలో ఉన్న ప్రతి పౌరుంది. అలాగే నాడు 2019-20.
First most thing I would be delivering this message to you all. We have elected such an MLA who stood with us when he was not on a position. At the time of NRC and CAA, जब जब मुसलमानों के ऊपर मुसीबत आई, एक ही पार्टी ठहरी, वो पार्टी का नाम कांग्रेस पार्टी है।
डॉक्टर्स को अलग से, वकला को अलग से, लेक्चरर्स को अलग से, टीचर्स को अलग से बुला के स्टूडेंट्स के अंदर भी काम करें, कैंपस के अंदर भी काम करें, ताकि बरादरान वतन में भी जो गलत फहमियाँ, प्रोपेगेंडा जो चला रहे हैं, तो उसको ख़त्म करने के लिए हम एक मजबूत काम करें।
वक्फ पांच चीज़ों पे कायम है। एक जो है सो ना, जैसा सज्जादों के पूर्विक जो दिए ज़मीन, वो सज्जादगान उसको इस्तेमाल करते हुए दरगाह की खिदमत करे। और जो है सो ना, ये इसको बोलते हैं वक्फ,
यूज़र।
नहीं, नहीं, वक्फ यूज़र।
हम इस जो वक्फ अमेंडमेंट बिल जो बीजेपी हुकूमत कर रही है, हम उसे बर्दाश्त नहीं करेंगे। जब तक कि हमारा इंसाफ और हमारा हक हम तक नहीं मिलेगा, हम ये जिद्दोजहद जारी रखेंगे, जिसके लिए हम इंशाअल्लाह आने वाले दिनों में रैली भी निकालेंगे, हम सेमिनार्स भी निकालेंगे।
अल्हम्दुलिल्लाह, आज मिल्लत राब्ता कमेटी की तरफ से एक मशावरती इजलास रखा गया है, जिसमें SC, ST, BC और क्रिश्चियन कम्युनिटी, आदिवासी कम्युनिटी और सभी मसालिक के उलमाए कराम, दानिश्वर अहबाब और एडवोकेट्स और कई लोग इसमें शामिल हुए। अल्हम्दुलिल्लाह।
मिल्लत राब्ता कमेटी एक ऐसा प्लेटफार्म है जहां पर तमाम मसालिक के लोग, तमाम मसालिक के उलमाए कराम जिससे जुड़े हुए हैं। आज सौओं की तादाद में कई लोग आए और आने के बाद बिल में क्या नक़ाइस हैं, कई लोगों को मालूम ये नहीं था कि वक्फ बिल में क्या है। लोग ये समझ रहे थे कि वक्फ बिल मुसलमान गरीबों के लिए बेहतरी का काम करेगी, वो नहीं जानते थे। उसके ऊपर कई लोगों के तकारीर हुए, तबादला ख़याल हुआ कि बिल में किस किस्म के नक़ाइस हैं, बिल हमारी मजहबी आज़ादी को कैसा कुचलने जा रहा है, ये बिल के ज़रिए मुसलमानों को कैसी तकलीफ़ दी जा रही है, उसके ताल्लुक़ से गुफ्तगू रही। और आइंदा जो भी एजिटेशन है हमारे साथ SC, BC।